చేరియల్ వ్యవసాయ మార్కెట్ను ఆదర్శంగా తీర్చిదిద్దుతానని నూతన చైర్పర్సన్ నల్లా నాగుల శ్వేత వెంకటాచారి METRO UDAYAMతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జనగామ జిల్లా బచ్చన్నపేట్ మండలంలోని కట్కూరు గ్రామానికి చెందిన నేను ఎన్నో పలు సామాజిక కార్యక్రమాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరి విస్తృత సేవలు అందించానని, దానిని గుర్తించిన జనగామ జిల్లా డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ముఖ్యమంత్రి సహకారంతో సిద్దిపేట జిల్లా చేరియల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా అవకాశం ఇచ్చారని ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని, అలాగే గతంలో లాగా కాకుండా మార్కెట్ను అందరి సహకారంతో అభివృద్ధి చేసి సజావుగా నడిపించి రైతులకు ప్రభుత్వ గిట్టుబాటు ధరను అందించి రైతుల నమ్మకాన్ని నిలబెట్టి ప్రభుత్వానికి మంచి పేరును తీసుకువస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో నిడిగొండ శ్రీనివాస్, టీపీసీసీ కిసాన్ కోఆర్డినేటర్ పుట్ట నరసింహులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం మహిళా ప్రచార కార్యదర్శి ఓదెల హైమావతి తదితరులు పాల్గొన్నారు.
Okay okay. Photo కొట్టి.
నమస్కారం. మెట్రో ఉదయం టీవీ ప్ర- టీవీ ప్రతినిధులకి నా యొక్క నమస్కారం. నా పేరు నల్లనాగుల శ్వేత వెంకటాచారి. నేను సిద్దిపేట జిల్లా చేర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ అన్న సహకారంతో నాకు ఈ పదవి లభించినందుకు వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ పదవీ కాలంలో రైతులకి మేలు చేయాలని నేను కోరుకుంటున్నాను. మన గ్రామ పంచాయతీ నరసింహులు నరసింహులు గారికి అండ్ కిసాన్ కాంగ్రెస్ కమిటీ నిడిగొండ శ్రీనివాస్ గారికి అందరి సహకారంతో ఈ రైతులందరికీ మేలు చేయాలని నేను కోరుకుంటున్నాను. చేర్యాల మార్కెట్ చైర్పర్సన్గా ఎన్నికైన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతులకి రుణమాఫీ చేయడం అనేది చేర్యాల మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా ఎన్నికైన ఎన్నికైన సర్బ సందర్భంగా రైతులకి రుణమాఫీ చేయడం అనేది హర్షించదగ్గ విషయం.
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు నా తోటి నాయకులకి, డిసిసి ప్ర డిసిసి ప్రెసిడెంట్ కొమ్మూరి ప్రతాప్ సార్ గారికి అందరికీ
ధన్యవాదాలు.
ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ప్రెస్ ఛానల్ వారికి, యాజమాన్య వారికి నా నా కృతజ్ఞతలు. నా పేరు నల్లనాగుల వెంకటాచారి. నా పేరు నల్లనాగుల వెంకటాచారి, సన్ ఆఫ్ రాములు. ఈరోజు మా మిసెస్ శ్వేత చేర్యాల మార్కెట్ చైర్పర్సన్గా ఎన్నికైనందుకు నేను మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ డిసిసి డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామం. నాది ఒక ఒక చిన్న రైతు కుటుంబం. మా నాన్న వారసత్వ రాజకీయం ద్వారా నేను సామాజిక సేవలు చేయడం ద్వారా నన్ను డిసి నన్ను డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు గుర్తించి పార్టీలో నేను యాక్టివ్గా టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వెళ్ళి పనిచేస్తున్నాను. అది చూసి నన్ను కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు నన్ను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నన్ను పార్టీలోకి చేర్చుకొని నాకు అన్ని సామాజిక కార్యక్రమాలలో నా ప్రతి అండదండగా ఉండి వెనుకుండి నన్ను ప్రతాప్ రెడ్డి గారు నడిపించి ఈరోజు నాకు నా భార్యకు చేర్యాల మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు ఇతర ఇతర మంత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రైతులకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా నేను మా ప్రభుత్వ రంగ సంస్థలతోటి చర్చించి రైతుల వాళ్ళ వాళ్ళ బాధలు కూడా తెలుసుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తెలుసుకొని నేను ప్రభుత్వ ప్రభుత్వ రంగంతో ఇతర ప్రైవేట్ సంస్థలతో కూడా నేను వాళ్ళతో చర్చించి నేను రైతులకు గిట్టుబాటు ధర వచ్చేట్టుగా, దళారులు కూడా మధ్యలో రాకుండా రైతుకి సరైన ధర వచ్చేట్టుగా నేను ప్రభుత్వంతో చర్చలు జరిపి వాళ్ళతో మా పెద్దలతో మాట్లాడి మా సంబంధిత వ్యవసాయ రంగ సంబంధ మంత్రులతో కానీ వాళ్ళ ప్రతినిధులతో కానీ మాట్లాడి నేను రైతులకి సహాయం చేస్తానని, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వీలైతే నా సొంత డబ్బులతో కూడా నాకు హైదరాబాద్లో ఒక సొంత కంపెనీ ఉంది. నేను ఇంతకుముందు కూడా నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి కూడా వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. స్కూల్ స్కూల్ పిల్లలకు కావచ్చు, ఎవరైనా చనిపోయినా ఎటువంటి వాళ్ళకు కూడా నిరుపేదలకు కూడా నేను సాయం చేసినాను. అటువంటివి కూడా మీకు కావాలంటే నేను మీడియా ప్రతినిధులకు నేను వాళ్ళకి చూపించగలను, నిరూపించగలను. అది నా గ్రామ ప్రజలకి, నా మండల ప్రజలకి అందరికీ తెలుసు. ఈరోజు నేను చేర్యాల నియోజకవర్గంకి కొంచెం దూరంగా ఉన్నాను కానీ బట్ ఇది మా నియోజకవర్గమే కాబట్టి ఈరోజు నన్ను గుర్తించి మా మా భార్యకు చైర్పర్సన్గా ఇచ్చినందుకు నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా నేను ఇదే కాకుండా నా సొంతంగా నేను మా మా రైతులకు, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు ఆ బాధ తెలుసు కాబట్టి నేను రైతులకు ఎల్లవెల్లలా తోడుంటూ నేను నేను అందరి సహకారంతో, అధికార అధికారుల సహకార సహకారంతో, నా చేర్యాల కమిటీ సహకారంతో సహక మార్కెట్ను ఆదర్శంగా నడిపిస్తానని తెలుపుతున్నాను.
మార్కెట్ను ఆదర్శంగా Thank you.
Metro యాజమాన్యానికి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా మాది జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామం. మా గ్రామానికి సిద్దిపేట జిల్లా చేర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం మా గ్రామ ప్రజలకు, ఇక్కడి ప్రాంత రైతులకు, రైతు కుటుంబాలకు ఎంతో మేలు చేసిన వారు మా డిసిసి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు. ఆయన అనుభవంతో ఇచ్చిండు. అంతేకాకుండా మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారులకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇది ప్రకటించిన రెండు మూడు రోజులకే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని తెలియజేస్తున్నా. అది కూడా ఇక్కడ రైతుల ప్రాంతాలకు మేము ఎంతో గర్వపడుతున్నాం కాంగ్రెస్లో ఉన్నందుకు. ఈ పదేళ్ల నుంచి రైతు రుణమాఫీ చేయని ప్రభుత్వాన్ని గద్దె దించడం, ఇప్పుడు ప్రజాపాలన గావిస్తున్న ప్రభుత్వం. అంతేకాకుండా రీసెంట్లీగా ప్రత్యేకంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను రైతు రుణమాఫీ కింద చేసిన మా ప్రభుత్వానికి రైతుల తరఫున, ప్రజల తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా ప్రజాపాలన కాంగ్రెస్తోనే సాధ్యం. తెలంగాణలోనే చేర్యాల మార్కెట్ను ఆదర్శవంత తీసుకొస్తేందుకు మేము ముందుంటాం. సహాయ సహకారాలు నల్లనాగుల శ్వేతా వెంకటాచారికి అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇది ప్రజాపాలన ప్రభుత్వం, వారికి వెన్నుదన్నుగా మా కాంగ్రెస్ నుంచి ఉంటాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జవాన్, జై కిసాన్.
METRO UDAYAM ఛానల్ మిత్రులకు నమస్కారములు. మాది జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కట్కూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. నా పేరు పుట్ట నరసింహులు. మా గ్రామానికి చే సిద్దిపేట జిల్లా చేర్యాల మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా అవకాశం కల్పించిన డిసిసి గౌరవ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సార్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. వెంకన్న మా కట్కూరు గ్రామంలో చాలా స్వచ్ఛందంగా స్కూళ్ళు కానీ పేదలకు కానీ చాలా సహాయం చేసినాడు. ఆ విధంగానే చేస్తా అని.